ఈ పాడ్కాస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
హలో పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే కథ పేరేంటంటే పాము కప్పల కథ. పూర్వము ఒక పెద్ద అడవిలో సర్పదృష్టుడనేటువంటి ఒక సర్పరాజు ఉండేవాడు. సర్పరాజు అంటే పాములకు రాజు. అది ఒక లోతైన ప్రాంతంలో ఒక పుట్ట కట్టుకొని సుఖంగా కాలం గడుపుతూ ఉండేది. ఒకనాడు విపరీతమైన వర్షం కురవటం వల్ల దాని పుట్ట మునిగిపోయి పాపం అది బయటికి వచ్చేసి ఇబ్బ చాలా ఇబ్బంది పడింది. మరుసటి రోజు దానికి ఆహారం దొరకలేదు, తినడానికి ఏమీ దొరకలేదు. అలా ఆహారాన్ని వెతుక్కుంటూ అడవి చివర ఉన్న చెరువు దగ్గరికి చేరింది. ఆ చెరువు నిండా కప్పలున్నాయి. ఆ కప్పలను చూసి పాముకు నోరూరింది. ఎందుకంటే పాములు కప్పలను తింటాయి కదా, ఎలాగైనా వాటిని తినాలని ఒక ఐడియా ఆలోచించింది. ఆ చెరువు ఒడ్డున శవాసనం వేసింది. అంటే చనిపోయినట్టు అలా పడుకొని ఉంది. పాము జాడ పసిగట్టిన కప్పలన్నీ గప్చుపైపోయాయి. చాలాసేపటి వరకు పాము అలానే పడి ఉండటంతో కప్పలు కొంత ధైర్యం తెచ్చుకున్నాయి. నెమ్మదిగా కప్పలు పాము సమీపానికి వచ్చి వెంటనే బుడుంగుమంటూ నీళ్లలోకి మునకసాగాయి. కొంతసేపటికి వాటికదో ఆటయింది. పాము మాత్రం కప్పలను పట్టించుకోనట్లే ఉండిపోయింది. కప్పలకు మంచి వినోద కాలక్షేపం దొరికింది. కొంతసేపటికి ఇది గమనించిన కప్పరాజు కప్పలను మందలించి పాము దగ్గరికి వచ్చి, ఓ సర్పరాజా, కప్పలమైన మేము నీకు ఆహారము కదా, అయినా నీవు మాలో ఏ ఒక్కరికి కూడా ఇంతసేపు హాని తలపెట్టకుండా చచ్చిన దాని వలె పడి ఉన్నావు, ఎందుకు ఎందువల్ల అంటూ పామును ప్రశ్నించాడు. ఏం చెప్పమంటావు కప్పరాజా, అంతా నేను చేసుకున్నటువంటి అపరాధం అంటూ భారంగా నిట్టూర్చింది పాము. ఏం జరిగింది? ఏముంది, నేను నిన్న సాయంత్రం వేళ చీపటి చీకటి పడకముందే నివాసానికి చేరాలని హడావిడిగా బయలుదేరాను. ఒక బ్రాహ్మణుడి ఇంటి పెరడు దాటుతుండగా ఆ బ్రాహ్మణుడి కొడుకు నా తోక తొక్కాడు. తోకను తొక్కితే మా సర్పజాతికి ఒళ్ళు తెలియని ఆవేశం కలుగుతుంది కదా. ఆ ఆవేశంతో నేను ఆ పిల్లవాడిని కాటు వేసి ప్రాణరక్షణకు అక్కడున్న పొదల్ని ఆశ్రయించాను. నా కాటుకు ఆ పిల్లవాడు పెద్దగా అరుస్తూ కుప్పకూలిపోయాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు చూసి వైద్యుణ్ణి పిలిపించి నా విషానికి విరుగుడును ఇచ్చి తన కొడుకును బ్రతికించుకున్నాడు. ఆ పిల్లవాడు బ్రతకడం నాకు ఎంతో ఆనందం వేసింది. పిల్లవాడికి ప్రాణభయం తప్పటంతో ఆ బ్రాహ్మణుడి చూపు నాపై పడింది. వెంటనే గుడ్లూరిమి చూశాడు. భయంతో నేను గజగజలాడాను. ఓయి దుష్ట సర్పమా, పిల్లవాడు తెలియక తోక తొక్కినందుకు నీవు కాటు వేశావు కనుక నేటి నుండి నీలో విషం నశించిపోతుంది. అంతేకాక నీకు ఆహారంగా ఉన్న కప్పలు నీకు ఆహారం కావు. ఒక్క కప్పను తిన్నా నువ్వు వెంటనే చనిపోతావు అంటూ శాపం పెట్టాడు. అందుకోసం నేను మీరు మిమ్మల్ని ఎవ్వరిని కూడా తినడం లేదు అని చెప్పింది. అయ్యో, ఎంత కష్టం వచ్చింది సర్పరాజా, భగవానికి కూడా ఇటువంటి కష్టం రాకూడదు. నీకు తిండి దొరకకుండా చేశాడా అన్నాడు కప్పరాజు. అంతేనా కప్పరాజా, ఆ బ్రాహ్మణుడు నేటి నుండి నన్ను కప్పలను నాపై ఎక్కించుకొని మోస్తూ కాలం గడపమన్నాడు. పోనీలే, ఇంతకాలం మీ జాతిని తింటున్నందుకు తగిన ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం దొరికింది అంది పాము.
కప్పరాజు ఈ సంగతి మొత్తం మిగతా కప్పలకు చెప్పాడు. కప్పలన్నీ ఎంతో ఆనందంగా భలే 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 భలే, ఇన్నాళ్లకు మన శత్రువులో శత్రువులో ఒకడికి తిక్క బాగా కుదిరింది, ఆ బ్రాహ్మణుడి పుణ్యమా అని ఇక ఈ పాము పల్లకిలో మనం రోజూ ఊరేగవచ్చన్నమాట అంటూ సంబరపడ్డాయి. ఆనాటి నుండి పాము ఆ చెరువు దగ్గరే నివాసం ఏర్పరచుకుంది. ప్రతిరోజు కొన్ని కప్పలను వీపు మీద ఎక్కించుకొని అటూ ఇటూ తిప్పుతూ ఆకలి వేసినప్పుడల్లా మిగతా కప్పల కళ్ళు కప్పి ఒక్కొక్క కప్పను గుటుక్కుమనిపించసాగింది. కొన్నాళ్లలో చెరువులో కప్పల సంఖ్య తగ్గిపోయింది. మరికొన్నాళ్ళకి కప్పరాజు తప్ప చెరువులో కప్పలన్నింటినీ పాము గుట గుటకా స్వాహ చేసింది. గుటకాయ స్వాహ అంటే మింగేసింది. కప్పరాజు అసలు విషయం గ్రహించేసరికి ఆలస్యమైపోయింది. దాన్ని కూడా పాము గటుక్కుమనిపించి శవాసనం వేసి కప్పలను ఏమర్చటానికి మరో చెరువును వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. మేఘవర్ణుడు చిత్రపర్ణుడికి ఈ కథను చెప్పి, రాజా, నమ్మితే ఎవరైనా ఎవరినైనా మోసం చేయటం ఎంత సులభమో అర్థమైంది కదా అన్నాడు. ఆ సమయంలోనే ఒక సేవకా పక్షి వచ్చి చిత్రపర్ణుడితో, మహారాజా, సింహాల రాజు మన రాజ్యంపైకి దండెత్తి వస్తున్నట్లు సమాచారం అందింది అంటూ విన్నవించింది. అది విన్న చిత్రపర్ణుడు ఆగ్రహంతో చిందులు తొక్కాడు. వెంటనే మంత్రి అయిన దూరదర్శిని పిలిపించి ఆ సమాచారంలో నిజ నిజాలను నిర్ధారించుకోమన్నాడు. నిజంగానే వస్తున్నాడా ఆ సింహాల రాజు మన మీదికి యుద్ధానికి, తెలుసుకుని రాపో అని అన్నాడు. దూరదర్శి వేగుల ద్వారా సమాచారం సేకరించి అవును మహాప్రభు, అది నిజమేనని నిర్ధారించాడు. అది విన్న చిత్రపర్ణుడు మరింత ఆగ్రహంతో, ఆ సింహాల రాజుకు ఎంత కండకావరం, మన మీదకే యుద్ధానికి వస్తాడా? ఆ కర్పూరరాజు హిరణ్యగర్భుడికి పట్టిన గతినే ఇతనికి పట్టిద్దాం, మన సైన్యాన్ని సిద్ధం కమ్మనండి అంటూ ఆజ్ఞాపించాడు. మరి వారు యుద్ధం చేశారా సింహాల రాజుతోటి, ఎవరు గెలిచారు అనేది నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం.